హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగింటి వారు ఏ శుభ సందర్భం జరిగినా, అనగా ఓనీల వేడుక, పంచెకట్టు, పెళ్లి కూతురిని చేయడం, పెళ్లి కొడుకుని చేయడం, ఇటువంటి వేడుకలకు తప్పనిసరిగా పాలముంజలు వండుతారు. వెనుకటి రోజుల్లో అయితే ఏ శుభకార్యం చేసుకున్నా ముఖ్యమైన బంధువులకు మాత్రమే పిలుచుకుని వేడుక చేసుకునేవారు. అప్పుడు ఇంట్లో బంధువులంతా కలిసిమెలిసి పనులు చేసుకుని పిండి వంటలు, భోజనాలు ఏర్పాటు చేసుకునేవారు. అలా మనకు మనమే అందరం కలిసి పని చేసుకుంటే చాలా సంతోషంగా గడిచిపోతుంది ఆ వేడుక. ఈరోజు మా కజిన్ సిస్టర్ వాళ్ళ అబ్బాయికి పంచికట్టు వేశారు. సో పాలముంజలు వండాము. మా బ్రదర్స్లో ఇద్దరైతే, ఒక బ్రదర్ చికెన్ చేశారు, ఒక బ్రదర్ అయితే బిర్యానీ చేశాడు. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. వీళ్ళు కూడా ముఖ్యంగా మా ఇంట్లో ముఖ్యమైన బంధువులు మాత్రమే పిలుచుకుని చేసుకున్నారు. సో మేమందరం కలిసి ఈ పిండి వంటలు, భోజనాలు ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈ రోజుల్లో అయితే బంధువులు, స్నేహితులు అంటూ ఎక్కువ మంది చుట్టాలను పిలుచుకొని చేసే వేడుకలో పనులు చేయడానికి అందరికీ స్టామినా సరిపోక భోజనాలు బయట వండించుకోవడానికి ఆర్డర్ ఇచ్చేస్తున్నారు. ఇలా వండిన భోజనాలు తినడం వల్ల ఆరోగ్యం కూడా పాడైపోతుంది. సో మనకు మనమే సొంతంగా వండుకునేలా ప్లాన్ చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. ఆరోగ్యమే మహాభాగ్యం.